ఏమి ఏమి ఇచ్చినాడు? ఏ మీద వాళ్ళు పోయ్యదు, ఏ మీద దుమ్ము అయ్యా. నాకు అత్త మామ పోరు పెడతాను, నా భర్త కొడతాడా అని శృతి గడ్డ చేత పట్టుకొని నడాకిట్ల గురి కాసి అమ్మ నన్ను ఎవరికి మరి దార పోసిన మరి ఆడి పిల్లలు నాదా. మా తోడ పుట్టినోడు వచ్చి తీసుకుపోతాడో, నా తమ్ముడే వచ్చి తీసుకుపోతాడని అమ్మగారితో వదులుతారు నాదా. నాదా ఇవాటి రోజుల్లో జరిగేటి పండుగ నాదా. ఈ తాడిగల్లు గ్రామంలో మరి సుంకరి వారి సంస్థానంలో ఆ తండ్రి గట్టయ్య ప్రాణం వెళ్ళిపోవంగా ఆ తండ్రికి పూలాది కచ్చినా, జగలాది కచ్చినా నాదా, ఎండాది కచ్చిందా, బంగారం అది కచ్చిందా, నిల్వ రూపాయలు అది కచ్చినా నాదా, కట్టుకున్న ఇల్లాది కచ్చింది, తవ్వుకున్న బాయాది కచ్చింది, కడుపారగల్లడు ఇద్దరు బిడ్డలు అది కచ్చింది, ఒక్క కొడుకు అది కచ్చింది నాదా. ఓ భార్య పోసవరి వెళ్ళిపోతారా, నువ్వు భర్తన్న మాట మర్చిపోతావా బాబా? నీలాంటి నీ పుట్టు నీళ్ళ పాలు వేసి పోతారా, బండెడు పోసు కుక్క బండల పాలు వేసి పోతారా బాబా? నీది కొడుకుల చేతు కొడుకు చేతుల బతుకు వేసి పోతారా, నీది కోడలి చేతుల బతుకు వేసి పోతారా? మన ఇద్దరి ప్రేమకు మన ముగ్గురు పిల్లలు ఉన్నారే అమ్మా. ఓ ఇద్దరు బిడ్డలారా నేను వెళ్ళిపోతారా? ఆడి పిల్లలకు కట్ట వచ్చినాడు అయ్యాది కత్తడు బిడ్డలారా, ఆపదచ్చినాడు ఆడి పిల్లలకు అది కత్తది. పండుగ 10 రోజులు ఉండగా నాకు ఇద్దరు బిడ్డలాని మీ ఇళ్ళ గురికొచ్చి బిడ్డలారా రమ్మని నా ఇంటికి తీసుకొచ్చుకున్నా. ఆ పండుగ 10 రోజులు ఉండగా బిడ్డలారా మీరు ఏది కోరుకుంటే మీకు అది పెట్టిన, మీరు కొత్త చీరలు కట్టుకుంటే కొత్త చీరలు పెట్టిల్లే అమ్మా. నా ఇద్దరు బిడ్డలారా వెళ్ళిపోతా ఉన్నా, ఆ బాబు వల్ల వాడ
ఇద్దరు బిడ్డలారా నేను పోతా ఉన్నా, బాబన్నవాడా ఆడవడితే పోలే ఆడవిల్లారానే.
వాడవరిది పోలే ఆడవిల్లాలని ఏ ఒక్కరోజు నుంచి నోట మాటలు లేదు బిడ్డలారా. నా బిడ్డలు బతకాల, నా బిడ్డలు పేరుకు రావాలని నేను కడుపు సీలు వేసుకొని, నేను కళ్ళు మీద వేసుకొని బిడ్డలారా నేను ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూట తిని మిమ్మల్ని ఆదుకున్నదే అమ్మా. నా ఇద్దరు బిడ్డలారా నేను బాబును పోతాన్నా, మీరు బాబు అనేటోళ్ళా, మీరు ముఖం చూస్తారా మీకు కట్ట వచ్చిన నాడు మా బాబు ఉన్నాడని నా ఇంటికత్తే బిడ్డో మీ కట్ట సుఖాలు అడిగి మీకు బుక్కెడన్నం పెట్టి నేను 4 రోజుల పాటు నేను ఉంచుకున్నా బిడ్డో.
ఇద్దరు బిడ్డలారా బాబును పోతానా బాబా నేడల్లా ముఖం చూస్తారానే వచ్చినాడా బాబు ఉన్నాడాని ఇంటికి వస్తే బిడ్డ కటాసుగాడి బుక్కడన్నం పెట్టి 4 రోజుల పాటు కలుసుకున్న బిడ్డ
మీరు పోతానన్నా నాడు మీ బట్టలు పుట్టి నేను ఇక చేత పట్టుకొని మీ ఎరికెరుక వచ్చి మిమ్మల్ని సాగదోలిన బిడ్డ నేను సాగదోలే బాబును, నీకు బాబునుంటా లేదే, నా ఇద్దరు బిడ్డారా నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతనన్నాడు. బట్టలు పుట్టి నేను చేతు పట్టుకొని ఎనకెనక వచ్చి సాగదోలిన బిడ్డ, సాగదోలే బాబును, బాబునుండాలేనే, ఇద్దరు బిడ్డలారా వెళ్ళిపోతా ఉన్నా.
ఓ బిడ్డ లక్ష్మి నేను వెళ్ళిపోతారా, ఓ బిడ్డ లక్ష్మి నేను వెళ్ళిపోతారా, నా ఇద్దరు బిడ్డలారా మీరు ఎక్కడోళ్ళు అక్కడ మీరు వెళ్ళిపోయినాకనే బిడ్డు, మీ అత్తగారిళ్ళకు మీరు వెళ్ళిపోయినాక ఓ బిడ్డలారా ఏ ఊరి వెళ్ళి ఏ పల్లెకు వెళ్ళు అంటే మీ ఇంటి ముంగటోళ్ళతోని మీ ఇంటి పక్కోళ్ళతోని తాడికల్లి గ్రామంలో మా బాబు దత్తుడని మందితోని చెప్పుకుంటే ఎడతారా బిడ్డలారా. నా ఇద్దరల్లున్నారా ఇక మామను పోతల్లా నా బిడ్డలు పైలావయ్యా, ఇక తెలిసి తెలియకదానా నా ఇద్దరు బిడ్డలైనా ఏదన్నా తప్పు అయితే, ఏదన్నా తప్పు అయితే మీరు నొచ్చి నోట మాట మీరు మాట నాకుల్లి, మీరు ఎడవ చేత దెబ్బ ఇక మీరు కొడితే అయ్యా నా పొడ చూసుకుంటా మా బిడ్డలు ఎడతారు నానా, నా పేగు తీసి మీ బిడ్డకేసి అల్లుల్లారా, అల్లుడా పోసాలు నేను వెళ్ళిపోతారా, అల్లుడా రాములు నేను వెళ్ళిపోతారా, నా బిడ్డలు పైన అయ్యా, నా బిడ్డలు ఏడవ చేత కొట్టకుల్లి అయ్యలేని బిడ్డలు వేసిపోతారయ్యా.
ఇద్దరల్లుల్లారా మామను పోతానా, బిడ్డల పైలామయ్యా, తెలిసిన ఇద్దరు బిడ్డలైనా తప్పు ఏదన్నా తప్పు అయితే నొచ్చి నోట మాట మాట నాకురి ఎడమ చేత దెబ్బ మీరు కొడితే అయ్యా పొడ చూసుకోకుండా బిడ్డలు ఎడుతున్నారు నానా.
మీ అత్త ఉంటుంది, మీ తల్లి ఎక్కువ రాలేదు, మీ అత్త తక్కువ రాలేదు, మీ తల్లిని చూసినట్టు నా భార్యను చూడుల్లి. ఊరి కొడుకు సంపదన్న నేను వెళ్ళిపోతారా, ఓ కోడలు రజితమ్మ నా భార్య ఉంటుంది, నీ తల్లి ఎక్కువ రాలేదు, నా భార్య ఎక్కువ తక్కువ రాలేదయ్యమ్మా. నీ కొడుకుల్లా కొడుకోలే, మీ అత్తను చూడే బిడ్డ, నువ్వు కుక్కకేసినట్టు నువ్వు బుక్కడన్నా వేసి నువ్వు కుక్క కుక్క మాట మీ అత్తనంటే బిడ్డ నా పొడ చూసుకుంటా మీ అత్త ఎడుతలే అమ్మా, మీ అత్త పైలో బిడ్డ
కొడుకుల్లా కొడుకోలే, అతను చూడే బిడ్డ, కుక్క వేసినట్టు బుగడన్నా వేసి బుక్క కుక్క మాట అతనంటే బిడ్డ పొడ చూసుకోకుండా అత్త ఎడితే అవ్వ అత్త పైన బిడ్డ.
ఊరి కొడుక సంపదల్లా మీ అమ్మ ఉంటుంది, మీ అమ్మని నీ కళ్ళ మీద కొడుక. మరి బుక్కడి పువ్వులు అన్నారు, సత్తు వేల కరుసలు అన్నారు. నా ఇద్దరు బిడ్డలు పండుగ వచ్చినాడు, పాప వచ్చినాడు, ఏడు పిల్లలు ఎన్నడు రాకుండా ఏడాది కుక్కనాడు రాకిట్ల పండుగ వచ్చినాడు కొడుకులారా. నా బిడ్డలు చెల్లెళ్ళ ఉన్న చిలకల్ల ఉల్ల మా తోడ పుట్టిన తమ్ముడు ఉన్నాడు మా కళ్ళ ఉన్నాడా అని నా చెల్లెల పండుగ అరబంధమైన పండుగ రాకిట్ల పండుగ నాడు నా బిడ్డల చేతుల రూపాయి లేకుండా పక్కింటి పెద్ద దగ్గర గురికి పోయి అవరికి కైకిలేసి 5 రూపాయల రాకెట్ కొనుక్కుంటా, మా తోడ పుట్టినోనికి రాకెట్ కడతానని రాకెట్ పట్టుకొని నా ఇద్దరు బిడ్డలు చిల్లాడు కొడుకులా నీకు కూసుంట బిడ్డ వేసి నీ నోటికి బొట్టు పెట్టి నీకు రాఖీ కడితే కొడుకా నువ్వు ఎల్లవానా ఉంటే నువ్వు తీరతారలు పెట్టు, నువ్వు అంతకెళ్ళకపోతే నువ్వు వంగి కాళ్ళు మొక్కు, ఇక పోతనల్లా నాడు నా బిడ్డలు దాకా తోలు.
కూసుండ బిడ్డ నడిగి పట్టు పెట్టి రాకి కడితే కొడుక ఎల్లవానా ఉంటే తీరదారులు పెట్టు అంతకెళ్ళకపోతే రంగికాల్లో మొక్కు పోతనన్నారాడు బిడ్డలాగా
ఇక అయ్య లేకున్నా ఆడి పిల్లలకు ఉండాలన్నారు బిడ్డలారా. నా బిడ్డలు కట్టవచ్చినాడు బట్టలు పుట్టి పట్టుకొని నీ ఇంటికంత కొడుకు సంపదల్లా వాళ్ళ పొద్దుగాల అయ్యను దాచుకున్నారు ఎందుకు వచ్చిరని నా బిడ్డలు ఏదన్న మాట అంటే మరి నాయనా కట్టన నన్ను తమ్ముడికి ఈ మాట అన్నాడని నన్ను ఆ మాట అన్నాడని కొడుకులారా నా బిడ్డలు తిడతారు కొడుకు, నా బిడ్డల పైలా అయ్యా.
బిడ్డలు కొడుకు బిడ్డల పైన అయ్యా.
ఇక కట్టవచ్చినాడు నా బిడ్డలు నీ ఇంటి గురికంతే నువ్వు ఎదురుగా ఉరికిపోయి కాళ్ళకు నీళ్ళిచ్చి కట్టదుగా అడుగు కొడుక. ఓ కోడలా రజితవ్వ, నా బిడ్డలు ఉండాలే అవ్వా, నేను వెళ్ళిపోతారా, నా బిడ్డలకు కట్ట వచ్చినాడు నీ ఇంటికి అంతే కట్ట సుఖాలు అడుగు బాధలు అడిగే అవ్వా. మీరు మాట్లాడకపోతే మీరు మందలేయకపోతే ఓరినైనా కట్టయ్య కని భూమి మీద వేసినవరారా, మమ్మల్ని అన్న మందులు ఇయ్యలేదు వదిన మందులు ఇయ్యలేదని నా బిడ్డలు సెల్లల్ల సెలకల్ల కొయ్యవేన కాడ పొయ్యవేన కాడ నా బిడ్డలు ఎడతారు నా కొడుకు సంపదన్న.
మాట్లాడకపోతే మందాలియకపోతే
బలగాలి వాదినాడే అమ్మ, బలగాలి వాదినాడే అమ్మ. అందుకే అన్నారు నాదా, ఆ తండ్రి గట్టయ్య ప్రాణం వెళ్ళిపోవంగ కొడుకు బిడ్డలు అది కత్తిలు, కొడుకు కొడుకులు అది కత్తిల్లు, బిడ్డ బిడ్డలు అది కత్తిల్లు, బిడ్డ కొడుకులు అది కత్తిలు, మనవలు మనవరాళ్ళు అది కత్తిల్లే నాదా.
మనవల మనవరాలారా నేను వెళ్ళిపోతారా బిడ్డలారా, నా బిడ్డ పిల్లలని నా కొడుకు పిల్లలని మిమ్మల్ని ఉయ్యాడి చేతుల్లో భూమి ఎత్తుకున్న ఏడు వాడల ముట్టి ఎత్తుకొని నా మనవరాళ్ళు అని గొప్పగా చెప్పుకున్నదే అమ్మా.
బిడ్డ కథ బాగి తీరినాద బిడ్డ, కథ బాగి తీరినాద బిడ్డ. గట్టరేపు పొద్దుగాల మన ప్రాణం వెళ్ళిపోదునాదా. మన గర్భాన కొడుకులున్నారా, మనకి బిడ్డలున్నారా? దీపం మరి కొడు చచ్చిపోయింది, కోడవతలయ్యి వల్ల సన్నమైతడా నాదా.
పాపం మీద పిల్లలు గారు పరమాత్మని కృప ఉండాలి, మన కడుపు ఉండాలి రాదా.
ఎంత మాట ఒక్క మాట నేను అంటే నారి మనో కొడుకుల మీద ప్రేమ నీకు ఉంటినా, ఓ బిడ్డల మీద ప్రేమ నీకు ఉంటినా. ఇప్పటికప్పటికల్లర బామ ఎల్ల లోకం మీద కొడుకులు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, బిడ్డలు ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారమ్మా. కొడుకులు బిడ్డలు లేని వారు ఎంతో మంది ఉన్నారు. అందరూ మనం ఒక్కరం అనుకుందామమ్మా. కొడుకులు కొడుకులాని అయ్యో బామా నువ్వు పెట్టుకుంటే నారి మనో నీ ప్రాణ వెళ్ళిపోతే అయ్యో బాబా. అరే నీ ప్రాణ వెళ్ళిపోతే చూడు, భర్త లేని మొగో నీ ఎత్త, మరి భార్య లేని మొగో నీ ఎత్త బామా. కొడుకులు కొడుకులు అంటే కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు అంటారు. కొడుకు లేకపోతే నేనేం చేయాలి, బిడ్డ లేకపోతే నేనేం చేయాలమ్మా?
పోయ్యా నన్ను దాదుకోరు సత్యనాడు అగ్గి పెడతా నేనే.
ఓ నువ్వా ఎక్కడ పెడతావు బిడ్డ రోజు?
నేనా ఎక్కడ పెడతానో.